కడప జిల్లాలో ప్రసిద్ధిగాంచిన దేవాలయాలలో ఒకటైన కాశిరెడ్డి నాయన ఆశ్రమం పంతొమ్మిది వందల తొంభై ఐదులో అర్ధాంతరంగా ఆగిపోవడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకునే నారదుడు లేక వెలవెలబోతున్న దేవాలయ ప్రహరీ గోడలు. పదకొండు సంవత్సరాల కిందట ఆగిపోయిన ఈ దేవాలయం అప్పుడున్న ఫారెస్ట్ అధికారులు టైగర్ జోన్గా ప్రకటించడంతో నిర్మాణాలు ఆగిపోయాయి. అయితే ఇప్పటికైనా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా గుడి నిర్మాణం చేపడతారా అని ఆందోళన వ్యక్తం చేస్తున్న కాశిరెడ్డి నాయన భక్తులు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉన్న ఫారెస్ట్ అధికారులు టైగర్ జోన్గా ప్రకటించడంతో దేవాలయ నిర్మాణం ఆగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలకు సంబంధం లేకుండా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అందరూ కలిసి కట్టుగా కాశినాయన భక్తులతో కమిటీ రూపొందించి ప్రభుత్వానికి నిర్ణయించే దిశగా నిన్న కార్యక్రమం రూపొందించారు. వచ్చే ఆరు నెలల్లో గుడి నిర్మాణం చేపట్టి అందరికీ అందుబాటులోకి తెస్తామని వచ్చే ఆరు నెలల్లో గుడి నిర్మాణం చేపట్టి అందరికీ అందుబాటులోకి తెస్తామని మాజీ ఎమ్మెల్యే విజయమ్మ భక్తులకు తెలియజేశారు.
మళ్ళా వెళ్ళిపోయినాం. ఆ విధంగా ఆ రోజు చేసిన తప్పు వల్ల ఈ రోజు మనందరం కూడా దానికి అంతకంటే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఆ రోజు వెనక్కి పోయినందువల్లనే ఈ రోజు పెద్ద మూల్యం చెల్లించుకుంటున్నాము. ఈ రోజు ఏదో మీటింగ్ పెట్టినా విజయం వచ్చింది, కొడుకు వచ్చింది, అందరూ వచ్చి మీటింగ్ పెట్టుకున్నాం, జై తిరుపతి అని కాకుండా పెద్దలందరూ చెప్పారు. తర్వాత దీన్ని ముందుకు నడుపుకోవాలనే బాధ్యత మనందరికీ ఉంది. ఒక్క విజయమ్మ విజయం వలన కాదు, ఏ పని చేయాలన్నా మనందరం కూడా చేయి చేసుకుంటేనే మళ్ళా ఈ ఐదేళ్ల లోపల ఏ రోజు ఈ గుడి శంకుస్థాపన చేసి ఆగిపోయిందో ఆ గుడి పూర్తి చేసి దాతలు మీ అందరితో మళ్ళా ఈ గుడి పూర్తి చేసి మళ్ళా మనందరం కూడా ఆ ఆ దేవదేవునికి మనందరం కూడా పూర్తి చేసి పూజ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దలందరూ కూడా మాకు సహాయం చేసి మా అందరితో కూడా చేయి చేయి మీరందరూ కూడా కలిపి మేము ఎక్కడికి రమ్మన్నా కూడా మీరందరూ వచ్చి ఒక్క మూడు నెలలు నాలుగు నెలల లోపలే గుడి మళ్ళా మొదలు పెట్టి కట్టున్నామనే స్థితికి రావాలా. మీరందరూ కూడా మాకు చేయి కలపండి, మేము ముందుంటాము, ఏమి కావాలన్నా కూడా మేము చేస్తామని కూడా ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నా. మీరు కూడా మా ఇంట నచ్చి మాకు అన్ని విధాల ఏమి కావాలంటే అవన్నీ కూడా మీరు సహకరించి మమ్మల్ని ముందుకు నడపాల్సిన బాధ్యత కూడా మీకుంది. ఎందుకంటే మా తండ్రి గారు ఇక్కడ ఆయన సమాధి కట్టించి గుడి చేయాలనే నిర్మాణంలో ఉన్నారు కాబట్టి ఆ నిర్మాణాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మా కుటుంబానికి ఉంది. కాబట్టి మేము అన్ని విధాలా సహకరించుతాము. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే మేము బీజం వేసినాం, కానీ ఇది పెద్ద సమస్య ఏమి కాదు, మనం అనుకుంటే సాధించగలుగుతాము. మరి మనకు అనుకూలంగా కూడా మన అభ్యర్థి బీజేపీ అయితేమి, శశిభూషణ్ గారు అయితే వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరం కూడా ఢిల్లీ కాబట్టి వెళ్ళి అక్కడ కూడా మనం పోరాడి తప్పకుండా తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క ఆరు నెలల లోపల మళ్ళా మనం గుడి మొదలు పెట్టామన్న రోజే మనందరి సంకల్పం నెరవేరుతుంది. ఈ రోజు ఈ విధంగా ఏ విధంగా కాదు, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, నేను ఒకటే చెప్తున్నా, ఎప్పుడు గుళ్ళు గోపురాలు రాజకీయాలు తీసుకురాకూడదు. అందరము భక్తులము ఒకటే, రాజకీయాలకు అతీతంగా ముందుకు పోయి ఈ గుడిని నిలబెట్టాల్సిన బాధ్యత మనందరి నెత్తి మీద ఉంది. కాబట్టి మీరందరూ మాకు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.